భాస్కర్ అన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం.
ఏదైతే పార్లమెంటు రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ సందర్భంలో మరి ఆత్రం భాస్కర్ గారు మరి పోటీలో ఉండబోతున్నారు కాబట్టి ప్రతి ఆదివాసులు మరి తొమ్మిది తెగలు ఏవైతే ఆదివాసులు ఉన్నామో మరి ఆదివాసులం అందరం కూడా మరి సంఘాల తరపున మా తరపున మేము పూర్తిగా మరి వారికి మేము మద్దతుగా ఉంటాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు ఎన్నో మారినాయి. ఆ ప్రభుత్వాలు మారడం వలన మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మారడం వలన మరి కొత్త కొత్త నాయకులు కావాలని కూడా ఇలా ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలోనే మరి ఇలా మరి ఆత్రం భాస్కర్ గారు కూడా ఇలా పోటీలు ఉన్నారని మా యావత్ ఆదివాసులందరికీ కూడా తెలిస్తే అందరూ కూడా మరి మా భాస్కర్ గారికి స్వాగతించడం మరి ఆదివాసుల తరపున కూడా మరి మా సంఘాల తరపున కూడా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే వారు పోటీలో ఉండాలని కూడా మా ప్రజలందరూ కూడా ఆదివాసుల తరపున అంటున్నారు కాబట్టి ఆయన పోటీలో ఉంటే మరి పూర్తిగా మెజారిటీతోటి కూడా ఆదివాసుల యాభై అరవై వేల ఓట్లు మన ఆదిలాబాద్ డివిజన్లో ఉన్నాయి కాబట్టి గెలుపు గుర్రాలుగా తను ఎట్లనే గెలుపు పొందుతాడని మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. కాబట్టి మా ఎందుకంటే గతంలో అన్ని అన్ని రాజకీయ నాయకులలో పార్లమెంట్లో పనిచేసిన వారు కన్నా ఆయన మచ్చలేని నాయకుడు ఉన్నాడు కాబట్టి అలాంటి నాయకుడే కావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి మరి భాస్కర్ గారిని గెలిపిస్తారని కూడా మేము ఆదివాసుల సంఘాల తరపున మేము మరి ఆశిస్తున్నాం, మేము డిమాండ్ కూడా చేస్తున్నాం మేము.